ఫ్రెండ్స్ ఈరోజు ఇక్కడ మేము బుడ్డల చేను మినుముల తోట ఎత్తి మరీ మేపుతున్నాము. ఎందుకంటే గొర్రెలు మేయడానికే కాబట్టి. ఈ దీంట్లో ఏమున్నాయంటే సోలకాయలు ఉండవి. అవి అవి సోలకాయలు అవి నాముకునే అవకాశాలు కానీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మేత లేక ఇడిచినాము, తర్వాత ఏం జరిగేది అనేది మన చేతుల్లో అయితే లేదు. కడుపు కట్టి మేస్తున్నాము, ఎలా మేస్తున్నాము, అవి సోలకాయలు ఏ విధంగా తింటుండవో కానీ తెలియని పరిస్థితిలో ఆకలికి అలపడిచ్చిపోయే దాని వలన అవి ఏం తింటావో వాటికైతే తెలియదు, అలా తింటుండే గొర్రె మంది అయితే. హలో గ్యాస్, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్ ఈరోజు బుడ్డలు చేను మేపుతున్నాము. పొద్దుటి నుంచి ఉపాసం ఉన్నాయి గొర్రెలు, ఇప్పుడు మేము మేపుతున్నాము. చాలా పొద్దుపోయింది. ఎందుకంటే ఒక రైతు మేము గొర్రెల కాడ అన్నం తింటుంటే ఆ రైతు వచ్చి ఇక్కడ చేను మేపండి అని చెప్పి స్వయంగా రైతే వచ్చి తోలకొచ్చి ట్రాక్టర్ని ఈ చేను కొట్టనట్టు వేరే చేను కంపించినాడు ఒక రైతు. ఆ రైతుకి రుణపడి ఉన్నాము, ఎందుకంటే గొర్రెలు మేపిస్తున్నాడు. మరి అందులో ఆ రైతు ట్రాక్టర్ కొట్టేదాన్ని కానీ వేరే చేనుకైతే పంపించినాడు ఫ్రెండ్స్. ఈ చేను మేపుతుంటే అక్కడ కొడుతున్నాడు చూడండి, ఆ విధంగా కొట్టేస్తున్నాడు. ప్రతి ఒక్క రైతు ఇలానే ఆలోచిస్తే గొర్రెలోనికి ఏ ఏ భయం ఉండదు. అందరు అట్టే ఉండరు, కొందరు ఉంటారు ఈ కాలంలో. చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు ఏ విధంగా మేస్తున్నాయి. పొట్టు బుడ్డల పొట్టు మేస్తున్నాయి గొర్రెలు. ఆ బుడ్డలు వేసుకపోయిన పొట్టు మేస్తున్నవి. మీ సందిప్పి చెప్తున్నా, కెన్నా తింటవి ఈరోజు. గంటే ఒక మహా అంటే చేనులో పది పదహైదు నిమిషాలు ఉండొచ్చు, పది నిమిషాల కంటే ఎక్కువ మేము ఉండవు ఫ్రెండ్స్. ఎందుకంటే టిల్లర్ వెయిటింగ్ ఉంది. ఇక్కడ మైక్ పెట్టినాను, అక్కడ రీసౌండ్ వస్తుంది, ఏమవుతుందో ఎట్లయితే తెలియదు. ఊరికి వస్తున్నాయి గొర్రెలు చవలకాయలకి. ఈ చవలకాయలు అనేది గొర్రెల కంటే చాలా ఇష్టం, అవి చచ్చిపోతాయి కాబట్టి వాటికి కానీ చచ్చిపోయి తిని చచ్చిపోదామని బుద్ధి వాటికి కానీ, ఎందుకంటే మూగ జీవులు ఏలుకున్నవానికి నష్టం కానీ. ఇంకా ఈ విధంగా ఉంది గొర్రెలు. మే గడ్డి చిత్రమైన గడ్డి ఉంది, కాకపోతే చవలకాయల వల్లనే కొంచెం ఇబ్బందిగా ఉంది మాకు. చూడండి ఫ్రెండ్స్, చవలకాయలు చవలకాయలు వేసింటే నష్టపోయిన రైతు దాంట్లోనే మినుములు వేసినాడు. ఆ మినుములు ఓ రకంగా పండినాయి. ఏంది పండింది ఏం లేదు, చాలా చండాలంగా ఉంది చేను. చవలకాయ లేకుంటే మాకు కానీ ఏ ఏ ప్రాబ్లం లేకుండా ఇదే పరిస్థితి ఫ్రెండ్స్. Welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్కి. కొందరు సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను నేను. ఏదైతే అది ఫ్రెండ్స్, ఇదే పరిస్థితి మా పరిస్థితి అయితే.
ఇది ఎంతవరకు సహజమో ఎంతవరకు రహస్యమో మనకైతే తెలియదు. మనం ఉన్నంత వరకైనా కాసుకుంటూ పోవాలా. ఈ పరిస్థితి గొర్రెలోని పరిస్థితి అంతే అంతే ఫ్రెండ్స్. సోలకాయలు మేపిన డేంజరే, ఒక ఆందమాకు మేపిన డేంజరే, ఒక బెండకాయ కానీ మేపిన డేంజరే. ఈ మూడు వస్తువులు మేపరాదు ఫ్రెండ్స్. మేత లేని టైంలో ఇవి కానీ తప్పదు. ఎందుకంటే అట్లనే బతికించుకోలేక బతికించుకుంటున్నాము. మేత లేని టైం చూసి ఇడుస్తాము. మేత ఉంటే కానీ ఇట్లనే అస్సలు మేపం మేము. గొర్రెలోని పరిస్థితి అయితే అటువంటిది. ఇది పరిస్థితి. ఈ పరిస్థితిని బట్టి మేము ఫాలో అవుతున్నాము. మమ్మల్ని కానీ మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మరెన్నో గొర్రెల వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నా. ప్లీజ్ నాకు సపోర్ట్ చేసి మన ఛానల్ని ఇంకా ఓ స్థాయిలో తీసుకుపోతారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఎంట ఏమి రాదు, బయట ఏమి పోదు. మనము లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దయచేసి పది మందికైనా షేర్ చేయండి. ఈ గొర్రెలు మేపుతుంటే ఈ వాతావరణం అయ్యింది సంక్రాంతి వానలు. గువ్వలు కొంగలు ఎలా ఆనందంగా ఎగరలాడుతుండో గొర్రెల మీద కూర్చున్నాయి కొంగలైతే. ఈ నల్ల గువ్వలు పిచ్చుకలు గొర్రెల మీదనే ఆట ఆడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఏ విధంగా అనేది పరిస్థితి చూడండి. మీరు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఛానల్కి సపోర్ట్ చేయండి. ఒక్కొక్క ఛానల్ ఓ విధంగా ఉంటుంది. మన ఛానల్ అయితే గొర్రెల ఛానల్. ఈ ఛానల్ ఎంతకాలం ఉంటుందో అనేది మన చేతుల్లో లేదు. బ్లాక్ కావచ్చు, బ్లాయిస్ట్ కావచ్చు. యూట్యూబ్ స్టార్ అయితే కొద్దిగా నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందరూ దీన్ని ఫాలో అయ్యి కొట్టి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతటితో నా వీడియో సమాప్తం. ఉంటాను మళ్ళా ఫ్రెండ్స్, ఉంటాను మళ్ళా. ఫోన్ మాట్లాడినంత మాట్లాడాలి, వెళ్ళిపోతున్నాం లాగా అయిపోయా పరిస్థితి చేజారిపోతుంది.
హే!